మండలి ప్రతిపక్ష నాయకులు సత్యబాబు గారిని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా మాట్లాడాడో కూడా చూసాం. సరే, దానికి ధీటైనటువంటి సమాధానం చెప్పాం. ఇవన్నీ కూడా చూసి మీరు ఉత్తరాంధ్రకి గడిచినటువంటి తొమ్మిది మాసాలుగా, గతంలో ఇదే ఒక సంవత్సర కాలం క్రితం మార్చి ఐదో తారీఖున ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విజన్ విశాఖ పేరిట ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి అభివృద్ధి ప్రణాళిక గురించి ఒక డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేశాం. సరే, గవర్నమెంట్ వస్తాం, మళ్ళీ అన్ని చేద్దాం అని చెప్పినటువంటి అభిప్రాయంతో అన్ని చేశాం. అధికారం కోల్పోయాం. ఈరోజు ఉత్తరాంధ్రాన్ని గాలి వదిలేశారు. మీరు కూడా కాస్త సహకరించాలి ఈ ప్రాంత అభివృద్ధి. ఎందుకంటే గతంలో మీ అందరికీ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నేను మంత్రిగా ఉండగా, ఆ రోజు మేము ప్రభుత్వంలో ఉండగా, ఋషికొండకు సంబంధించి బ్లూ ఫ్లాగ్ బీచ్ గా దాన్ని అనేక సంవత్సరాలుగా కాపాడుకుంటూ వస్తున్నాం. బ్లూ ఫ్లాగ్ బీచెస్ అనేటువంటివి ఆ యూనిసెఫ్ అలాగే యునెస్కోకి సంబంధించినటువంటి వారి కింద ఉండేటువంటి ఒక ఆర్గనైజేషన్ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అత్యంత క్లీనెస్ట్ బీచెస్, అంటే వరల్డ్ వైడ్ టూరిజం పెరగడానికి ఆ blue flag beach tag line ఉంటే అన్ని రకాలుగా కూడా టూరిజం పెరగడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ర్యాంకింగ్స్ కానీ లేదా వాటికి వాటిని నోటిఫై చేస్తారు. దాన్ని మరింతగా మెయింటైన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక ఆలోచన అప్పుడు ఉన్నటువంటి అధికారులు, అప్పుడు స్థానికంగా ఉన్నటువంటి అధికారులు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఎంట్రీ ఫీ పార్కింగ్ కు ఎంట్రీకు ఏదో పెట్టాలనేటువంటి ఆలోచన చేశారు. చేస్తే పెద్ద గగ్గోలు పెట్టారు. మీరు కూడా చాలా మంది చాలా స్టోరీలు నడిపారు. ఆ రోజు మా నోటీస్ కూడా, ఆ రోజు నేను స్థానికంగా మంత్రిగా ఉన్నా, మా నోటీస్ తీసుకుని వస్తే వెంటనే అధికారులతో మాట్లాడి ప్రజల మీద భారం పడడానికి వీల్లేదు, అదేమైనా ఉంటే ప్రభుత్వమే భరిస్తుంది, దాన్ని మనమే అవసరమైతే ఒక రూపాయి ఎక్కువైనా సరే మనమే మెయింటైన్ చేయాలి, ప్రజల మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి భారం ఆ భారం వేయకండి అని చెప్పి క్యాన్సిల్ చేసి నేనే ఆ రోజు ప్రకటన చేసినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. నిన్న మొన్న మీరు చూశారు, మొత్తంగా అసలు బ్లూ ఫ్లాగ్ బీచ్ అనేటువంటిది ఎత్తేయడానికి ఆ సంస్థ సిద్ధపడింది. తీరా చూస్తే ఇద్దరు అధికారుల్ని ట్రాన్స్ఫర్ సస్పెండ్ చేశారు. అంటే ఈ పరిపాలన చేతకానటువంటి ప్రజాప్రతినిధులు ఇటువంటివి ఏదైనా వస్తే అధికారుల్ని బలిపశువులు చేసి వీళ్ళని వీళ్ళ చేతులు దుడుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఈరోజు రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత పేరుగాంచినటువంటి బీచ్ గా, బ్లూ ఫ్లాగ్ బీచ్ గా రిషికొండ బీచ్ ఉంది. మేము దాని మీద ఒక ప్రభుత్వ భవనం కడితే, ఆ పక్కన ఉన్నటువంటి కొండ మీద ఒక భవనం కడితే ఓ పెద్ద గగ్గోలు పెట్టేసి, ఓ గోల చేసి, ఏదో అన్యాయం అక్రమం ఆ- ఆ ఏదో జరిగిపోయినట్టు గగ్గోలు పెట్టేసి, ఈరోజు ఏకంగా మీరు అధికారంలోకి వచ్చిన తొమ్మిది మాసాల్లో అసలు రిషికొండ బీచ్ ఉన్నటువంటి గుర్తింపునే లేకుండా చేస్తారు.